కానీ జగన్ అంటే నాకు ఇష్టం అన్న మాట అనడంతో మీ ఇద్దరివి దాదాపుగా your style is academic totally. Your style is always academic, whether you make a flop, whether you make a hit, అది మీరు వేరే.
Yeah.
బట్ ఇక్కడ పోసాని కృష్ణమురళి మాట్లాడిన దానికి మీ దానికి చాలా in different natures had a semblance between the two.
నేను నిజంగా చూడలేదండి. I don't want to speak for someone when I do not know what is intention is.
Direct మీరు ఏది ట్యాప్ చేసినా తన స్టేట్మెంట్లు ఉన్నాయి.
Yeah.
మొన్నటి వరకు he was rude enough. ఇప్పుడు మీలాగా ఏదో కొమ్ములు ఎద్దు మొహాలు పెట్టి పెట్టడము, బఫెలో ఫేసెస్ పెట్టడము, లేకపోతే రంగుల హీరో అని మీరు అనడము, అవన్నీ చాలా on a milder level, but అవే మనోభావాలను దెబ్బతీయచ్చు. ఇప్పుడు మీరంటే నాకు చాలా ఇష్టం సార్, మీకు కోతి మొహం పెట్టో లేకపోతే కోతి చేతులు పెట్టో దానికి మీ మొహం పెట్టారు అనుకోండి, I definitely get offended. అరే వర్మ గారికి ఎందుకు ఇలా పెట్టారు, ఇది కరెక్ట్ కాదు కదా, సచ్ ఏ జీనియస్ డైరెక్టర్ అని నాకు ఫీలింగ్ వస్తుందండి. Like me many many millions. ఇక్కడ మీరు దీన్ని how do you answer this అండి?
Answer what?
ఇప్పుడు పోసాని మురళి ఇలా మాట్లాడాడు, నేను చెప్తున్నా కదా ఏం మాట్లాడాడు. పోసాని మురళి ఇలా మాట్లాడాడు, మొన్నటి వరకు నానా బూతులు తిట్టాడు, నానా బూతులు.
కానీ దాంట్లో నా అంటే కాదు, నేను అదే అన్నాను.
ఇంకా
ఇప్పుడు గ్రేడేషన్ మీరు ఏ మేనర్లో చేశారు, ఎంత క్వాంటిటీలో చేశారు అనేది కూడా సబ్జెక్టు. అది ఎవరు దాన్ని బట్టి అది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధరు ఎన్టీ రామారావు గారిని బట్టలు లేకుండా వేసిన కార్టూన్స్ ఉన్నాయి ఈనాడులో.
అవునండి, ఎస్ ఎస్,
ఎన్టీ రామారావు లాంటి మనిషిని బట్టలు లేకుండా నేకెడ్గా చేసి మీరు కార్టూన్ వేస్తే అది మీ ఆ టైంలో మేము అఫెండ్ అయ్యమా? లేదు. ఎందుకంటే కార్టూన్ అనేది ఎక్సాజరేషన్ బియాండ్ నార్మల్ లిమిట్స్ అనేది.
అవునండి,
ఎన్టీ రామారావు ఫ్యాన్ అయినా కూడా నేను ఆ కార్టూన్ ఎంజాయ్ చేసేవాడిని, ఎందుకంటే దాంట్లో ఉన్న ఆర్ట్ని. అది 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 నా పాయింట్.
అవునండి.
ఇప్పుడు మ్యాడ్ మ్యాగజైన్ అని greatest humour magazine in the world, అంటే నన్ను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఆ మ్యాగజైన్. దాంట్లో నా ఫేవరెట్ ఫిల్మ్స్ని అటు సెటైరైజేషన్తో అసలు నవ్వలేక చచ్చిపోయాను నేను. అంటే అది అలా చూడొచ్చు అనేది నాకు ఒక పెద్ద ఇది, whatever it's called.
అదే మీరు ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారి మీద శంకర్ కార్టూన్స్ వేసినప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారే ఫోన్ చేసి చెప్పేవారంట, చాలా బాగుంది వేసిన కార్టూన్ నేను చూశానని చెప్పి. సో అది ఉన్నదండి. రామారావు మీద వేసిన కార్టూన్స్, శ్రీధర్ వేసిన కార్టూన్లు అసలు ఏ పేపర్లో ఎవరి మీద ఎప్పుడు ఎవరు వేయలే వరల్డ్.
నాకు నా బ్లాగ్లో అక్కడ ఒక ఆర్టికల్ రాశాడు, ram gopal varma చచ్చిన తర్వాత అని. అది లైన్ చూస్తే వెరీ ఒఫెన్సివ్ లైన్ అది. కానీ అంటే it is an idea. ఇప్పుడు ram gopal varma ఈ బతుకున్నప్పుడు ఇలా అంటున్నాడు, పోయిన తర్వాత ఏం మాట్లాడతారు వాడి గురించి అని వాడి ఊహలో ఏదో రాశాడు ఒకటి.
ఆడి కాంటెక్స్ట్ ఏంటి? పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు అంటాం కదా మనం, ఒక సామెత ఉంది కదా.
అవును, ఆత్రేయ గారి పాట.
అది దానికి రీజన్ ఏంటంటే, పోయినోడు మనకి థ్రెట్ కాదు. థ్రెట్ అంటే ఏదో కొట్టేస్తాడా లేకపోతే మన డబ్బులు పట్టుకుపోతాడా అని కాదు. Something about his existence bothers you ఏదో విధంగా. ఎప్పుడైతే మీరు ఎగ్జిస్టెన్స్ పోయినప్పుడు మీకు రిలీఫ్ వస్తుంది కాబట్టి మీకు అతని మీద నెగిటివ్ ఫీలింగ్స్ ఉండాల్సిన అవసరం లేదు. అప్పుడు ఎంతో కొంత వాటి పాజిటివ్సే గుర్తుంచుకుంటారు అది మాట్లాడినప్పుడు ఇది అది అది అది.
అదే చచ్చిన వాడి కళ్ళు చారిడేసి అంటారు.
Yeah, so I think మీరు అంటే ఆ కార్టూన్ ద్వారా దాని ద్వారా వాడు అన్న ఉద్దేశం ఏంటి అని చూడాలి కానీ లిటరల్గా తీసుకోకూడదు అన్న. That is what George Orwell's Animal Farm about.
George Orwell said in Animal Farm.
Yeah.
అయితే ఇందులో ఇంకో పాయింట్ ఉన్నది sir. It is a popular opinion viraling on the social media. మీరు is there any chance మీరు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్కి మళ్ళీ దగ్గరయ్యే అవకాశం కానీ ఆలోచన కానీ?
సార్, నేను అబ్సల్యూట్గా నా లైఫ్లో ఎప్పుడు పొలిటికల్ వాళ్ళకి దగ్గర అవడానికి ఎప్పుడు నేను ట్రై చేయను.
అవును.
ఈవెన్ వ్యూహం అప్పుడు కూడా సబ్జెక్ట్ మ్యాటర్ అది కాబట్టి నేను might have met some people some time.
అవును.
నేను అసలు పొలిటికల్ ఆస్పెక్ట్స్లో నాకు ఇంట్రెస్ట్ లేదు. నాకు చాలాసార్లు స్క్రీన్ చేసి చెప్పాను, ప్రజా సేవ చేయటం అనేది incompatible. I believe in Ayn Randian principle of basically I'm against altruism. Altruism is a fundamental tenet of ప్రజాసేవ.
Yes, altruist.
Yeah, altruist. I'm not an altruist. Altruist కానుడు పాలిటిక్స్లోకి వెళ్ళడం అనేది మీనింగ్లెస్ పాయింట్ అది. అప్పుడు మీరు ఏమంటారు, అది లేనప్పుడు ఎందుకు తీశారు సినిమా అంటారు. ఇప్పుడు నేను అండర్వరల్డ్ సినిమా తీస్తే గ్యాంగ్స్టర్ని అయినట్ట, లేకపోతే గ్యాంగ్స్టరిజంని ప్రమోట్ చేసినట్ట? ఏంటది మీనింగ్? సబ్జెక్ట్ మ్యాటర్ అది. As a film maker, whatever catches my interest, I try to reflect to the best extent of my capacity possible to create a certain entertaining piece of work. That is my definition of what I am.
Exactly sir.
Yeah.
నేను I completely honour what you said because you belong to a absolutely a different slot. Me thinking, me taluka hypothetical nature అనండి, లేకపోతే మీ తాలూకా అవన్నీ వెరీ డిఫరెంట్ స్కూల్, మీరు very different school. But when you are falling on the edge of political imbroglio, ఈ రాజకీయ గందరగోళం అనే అంచు మీద మీరు ఎప్పుడైతే నిలబడ్డారో, మీ తాలూకా ఫిలాసఫీసు, మీ తాలూకా refined approach to life or sublime attitudes, ఇవన్నీ కూడా they do not at all matter and you will be 100% dragged into that bottomless pit of criticism and controversy. That is what exactly happened now.
I'm dragged అనేది I don't agree with that. ఎందుకంటే because to drag me, I need to be allow myself to be dragged. నేను దానికి ఎఫెక్ట్ అయినప్పుడు then you can use the word dragged.
I'm not affected because ఇప్పుడు దోమలు వచ్చి మనం కొడుతున్నాం అనుకోండి, maybe momentarily might feel an irritation ఆ పర్టికులర్ టైంలో, but I don't think the దోమలు రాంగ్ అన్న, ఎందుకంటే they're part of the same ecosystem అంటున్నాను.
Of course.
అది నేను అలా చూస్తాను.
నో, మీ తాలూకా స్పెక్ట్రమ్ ఆఫ్ అండర్స్టాండింగే చాలా లార్జ్ అండి, చాలా బ్రాడ్. మీరు ఎవరు చెప్తున్నారు? Lot of people must have not heard that Animal Farm గురించి జార్జ్ ఆర్వెల్ రాశాడు, 1984 అని ఒక నవల రాశాడు, 48లో రాశాడు 84 నావల్ని.
Yeah, కరెక్ట్.
ఇవన్నీ no who many how many people know that. ఇప్పుడు మీదంతా మీ తాలూకా ఆలోచనలు అవన్నీ వేరే బాబు మహాప్రభు. ఇక్కడ ఉన్నది ఏంటంటే ఇక్కడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ఈ రాజకీయ వాతావరణం అక్కడ మారడం, ప్రభుత్వాలు మారడం, మీకు ఎక్కడ హింట్ అనిపించలేదండి మీ అబ్జర్వేషన్ లో YSR Jagan is going to lose and they are coming on a landslide victory?
నేను టు స్టార్ట్ విత్ నేను ఎప్పుడు అసలు దాని గురించి నా లైఫ్లో ఎప్పుడు ఆలోచించలేదు, ఒకళ్ళు గెలుస్తారు ఒకళ్ళు గెలవరు అని. అది సేమ్ రీజన్ ఎందుకు it doesn't make a difference no matter whose government అని నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. నేను నా ఏజ్కి అట్లీస్ట్ 14-15 గవర్నమెంట్ చూసుంటాను కదా నేను.
Yes, absolutely.
నాకు ఏ గవర్నమెంట్ వచ్చినా నా లైఫ్ స్టైల్ కానీ నాకు తెలిసిన వాళ్ళ లైఫ్ స్టైల్ మారటం అనేది ఇంతవరకు చూడలేదు. సో అప్పుడు అది వచ్చినప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ పీస్ లాగా అవుతుంది కానీ గవర్నమెంట్లో ఎవరు ప్రైమ్ మినిస్టరా, ఎవరు చీఫ్ మినిస్టరా, ఎవరు ఎమ్మెల్యే ఏమీ డిఫరెన్స్ పడదని నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. అందుకని నేను పట్టించుకోను.
మీరు అంటే అది this is quite weird గా ఉంది సార్ ఈ statement, with all due regards to you. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్స్ మారినప్పుడు నేషనల్ బ్యాంక్స్ నేషనలైజ్ అయినాయి, లాట్ ఆఫ్ రిఫార్మ్స్ కంట్రీలోకి వచ్చినాయి.
ఇప్పుడు టాప్ యాంగిల్లో ఓవరాల్గా వచ్చిన effect is different, one individual's life style is different. అందరికీ కలిపి ఒకటి జరిగింది అనుకోండి, దాని మీద మీకు పెద్ద ఎఫెక్ట్ ఏం రాదు, అట్ బి కంప్లీట్లీ డిసిపేటెడ్. అంటే ఇప్పుడు నేను సపోజ్ మీరు మీ లివింగ్ మెమరీలో ఫలానా ఇప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తాయి మీకు సర్కమ్స్టాన్షియల్ థింగ్స్ కూడా మారుతాయి. కోవిడ్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది, అప్పుడు మీరు తీసుకునే డెసిషన్ ఫలానా వేరే వాళ్ళు ఉంటే సీఎం బెటర్ అయ్యేదా లేకపోతే వేరేగా అయ్యేదా, అది మీరు అది that is debatable. But ఓవరాల్గా అందరూ కూడా they're also working for the people.
debate.
వాళ్ళ వాళ్ళ దాంట్లో వాడి పర్సనాలిటీ మారచ్చు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అంత ఇరిటేటింగ్ పర్సనాలిటీ అని చాలా మంది నమ్ముతారు, ఆడు స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాడు అని ఇంకోటి అంటాడు, ఇంకోటి ఎవడో ఏదో అంటాడు.
అవును,
Same thing happen with Hitler also. So the point is ఆ పర్టిక్యులర్ టైంలో మీకు ఇవాళ నేను ఇవాళ కలిసినప్పుడు మీకు నా మీద ఒక ఒపీనియన్ ఉండొచ్చు, మేబీ 5 years back వేరేది ఉండొచ్చు, 5 days back వేరేది ఉండొచ్చు. నా గురించి ఏదో వార్త చదివినప్పుడు మారుతుంది, మళ్ళీ ఎల్లుండి ఎవరో మీకు ఏదో చెప్తే అప్పుడు మారుతుంది. ఆ కంటిన్యూస్ చేంజింగ్ ఆస్పెక్ట్లో మీకు ఓవరాల్ దాంట్లో మీరు చేయలేరు.
చేంజ్ is continuous అండి అండ్ కాన్స్టెంట్. అవును అవును.
యా,
అంటే నేను ఇందాక మీరు అన్నదానికి నేను ఇప్పుడు గవర్నమెంట్స్ ఏమి మారు, గవర్నమెంట్స్ ఎంటర్టైన్మెంట్ పీస్ అన్నప్పుడు
నేను అనేది డైరెక్ట్ ఇండివిజువల్కి ఎఫెక్ట్ పడదంటున్నాను.
It will work on a policy. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ₹2 బియ్యం ఇచ్చారు అనుకోండి, ఇంటి అంటే నాకు నిజంగా దాని గురించి అంత డీటెయిల్స్ తెలియదు.
అవును, రామారావు ఇచ్చారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేశారు దాన్ని.
అది చేసినప్పుడు మేబీ that particular, ఇప్పుడు నేను ఏదో ఒకటి విన్నాను, నాకు నిజంగా తెలియదు, నిజం కాదు, I'm just giving example.
What is it అండి?
ఇప్పుడు ఆ రేషన్ బియ్యం ఉంది, నాకు ఎవరో చెప్పారు, వీళ్ళు ఇస్తే వాళ్ళు మంచి బియ్యం కొనుక్కుని ఈ బియ్యాన్ని వేరే ప్రైస్కి అమ్మేస్తున్నారు అని ఎవరో చెప్పారు. మీరు ఇప్పుడు నేను మీకు, మీరు పేదోడు అనుకో, మీకు ఇచ్చానండి ఒకటి ఏదో నాకు ఆ టైంలో సపోజ్ నేను ఒక అందరికీ ఇది కావాలి అని నేను అనుకున్నా. ఎవరు చెప్పారు నాకు? ఎవరు పక్కన అడ్వైజర్స్ చెప్పారు, వీళ్ళు అందరు ఇచ్చారు. క్యాలిక్యులేటర్ ఇచ్చాను అనుకోండి చిన్నపిల్లలకి సపోజ్, ఆ క్యాలిక్యులేటర్ ఆడు బఠానీకు దానికి అమ్మేసాడు అనుకోండి ఒకవేళ, అది డిఫీట్స్ the purpose కదా. కానీ దాన్ని మీరు ఎలా ఆపుతారు? సో మీరు వాళ్ళ గురించి అనుకోవటానికి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే దానికి ఈ సినిమాలో మేము ఎందుకు తీసాం, ఎందుకు ఫ్లాప్ అయింది అన్నంత డిఫరెన్స్ ఉంటుంది.
అవును,
ఎవడన్నా కూడా సినిమా ఫ్లాప్ అవ్వాలని తీస్తాడా?
ఎవడు తీయడు.
ఏ పాలిటీషియన్ అయినా ప్రజల్లో ఎదురొస్తుందని చేస్తాడా? ఒక పాలసీ చేస్తాడా?
చేయడండి.
ఎందుకు అదే చెప్తున్నా, సేమ్ థింగ్.
అదే that is way.
అప్పుడు మీరు మీ క్యాలిక్యులేషన్లో మీరు తప్పవచ్చు. అప్పుడు సినిమా ఎంత కష్టమో అనలైజ్ చేయటం, మీ పర్సనల్ లైఫ్లో మీ పెళ్లి డెసిషన్ కూడా అంతే కష్టం.
Yes, agreed sir, agreed.
ఏ Decision తీసుకున్నా అవుట్కమ్ మీరు మెజర్ చేయలేరు.
That is where Jagan got totally damaged and defeated sir.
I don't know అది,
ఎందుకంటే he could not guess,
కానీ అది కాదు సార్, అది మీరు అంటున్నారు, I don't know. ఇప్పుడు that is what you would like to believe అంటున్నా. ఇప్పుడు అది సార్ it happened, but అదే రీజన్ అని మీరు ఎలా బల్లగుద్దలు కూడా చెప్తారు మీరు?
not believe sir, it happened sir.
ఇప్పుడు ఎందుకు ఫెయిల్ అయ్యాడని కూడా ఒపీనియన్ డిఫరెన్స్ ఉంటాయి కదా. I'm sure as a journalist, నాకు తెలీదు, I don't want know also.
What is your best reason అండి?
నేనేమన్నానంటే ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయిందని, నేను సినిమా ఉంది కాబట్టి ఎగ్జాంపుల్ వేస్తా.
Of course
ఒకడేమో అసలు సినిమా మరీ లెంగ్త్ అయిపోయిందని అంటాడు, ఇంకోటి సెకండ్ హాఫ్ పడలేదు అంటాడు, ఇంకోటి సెకండ్ హాఫ్ బ్రహ్మాండంగా ఉంది అంటాడు, ఫస్ట్ హాఫ్ బాగాలేదు అంటాడు. ఇన్ని రకాల ఒపీనియన్స్ సేమ్ దాని మీద వస్తే ఏ పర్టికులర్ రీజన్తో ఫెయిల్ అయిందని ఎవరన్నా ఎలా ఖచ్చితంగా చెప్పగలుగుతారు? Same thing with goes political party.
అవునండి, నేను
మీరు ఏమి మీ ఒపీనియన్ మీరు క్లియర్గా చెప్పగలుగుతారు, కానీ you can't speak for everyone. అది నేను చెప్పేది.
బట్ it is
ఇప్పుడు సపోజ్ నాకు ఒక ఎగ్జాంపుల్, నాకు ఒక పర్టిక్యులర్ చాలా కరెక్ట్గా ఏమంటారు దాన్ని ప్రెడిక్ట్ చేసిన, వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయో పర్ఫెక్ట్గా ప్రెడిక్ట్ చేసిన ఒక అనలిస్ట్, ఏమంటారు దాన్ని, పోల్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, అందరూ నేను మాట్లాడుతున్నప్పుడు అతను ఏం చెప్పాడంటే నాకు బిగ్గెస్ట్ రీజన్ ఫెయిల్యూర్కి లిక్కర్ పాలసీ అని చెప్పాడు.
yes.
లిక్కర్ పాలసీ ఎందుకు అంటే ఇప్పుడు జగన్ గారు ఏమనుకున్నారంటే లిక్కర్ ప్రైస్ పెంచేస్తే ఆ పెంచేయటం వలన డిస్కరేజ్ అవుతారు, అంత ప్రైస్ పెట్టి కొనాలా అని. అప్పుడు ఆ కొనలేకపోతారు, అది ఇంట్లో వాడతారు. అప్పుడు వైఫ్ వాళ్ళందరూ హ్యాపీ అవుతారు, ఫ్యామిలీస్ ఆడవాళ్ళందరూ హ్యాపీ అవుతారు. అదొకటి. రెండోది, కొత్త ఇప్పుడు ఎలాగో లిక్కర్ మనం అంత ట్యాక్స్ అదే వాటికి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ ప్రాఫిట్స్ మనమే తీసుకోవటానికి మనమే బ్రాండ్స్ పెడదామా ఏదో ఇలాంటి రెండు మూడు, అంటే నాకు క్లారిటీ తెలియదు ఆ పాలసీ.
Of course, అవును.
అయిపోయింది కదా, అయిపోయింది.
Up to the point.
అప్పుడు తను ఏమన్నాడంటే, ఇది ఆయన అనుకున్నారు, జనం ఏమనుకున్నారు, వీళ్ళు రేట్ పెంచితే ఇంట్లో తిండి కూడా పెట్టమా అనేసి దాన్ని ఖర్చు పెట్టారంట. ఒకటి.
అవును.
రెండు, ఆ మంది ఏదో బాగాలేదు, ఆ బ్రాండ్ అలవాటు లేదు, ఏదో కారణంతో ఆ కోపం వీళ్ళ మీద చూపించి వీళ్ళని కొట్టేవారు ఎవరు, భార్యల్ని. అప్పుడు వీళ్ళు భర్తల్ని వదులుకోలేరు, అప్పుడు ఎవరిని వదులుకోగలుగుతారు? జగన్ వదులుకోవచ్చు. ఇప్పుడు ఇదా కాదా నాకు తెలీదు, కానీ కాదు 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 కాదు, నేను చెప్పేది ఏంటంటే, ఇది నేను ఎందుకు కనెక్ట్ అయ్యానంటే నేను డ్రింక్ చేస్తాను కాబట్టి, నేను పర్సనల్గా.
No, you analyzed properly.
ఇప్పుడు నేను డ్రింక్ చేయకపోతే నేను అదే ఎలా అయినవాడిని అనేది I'm not very sure about it.
You will not.
అదే నేను చెప్పేది.
Yes, I understand, I understand.
so ప్రతి ఒక్కడి కనెక్షన్ వాడికి వేరే వేరే రీజన్స్ ఉంటాయి అంటున్నాను నేను.
ఇప్పుడు ఇందులోని సార్, ఇందాక మీరు అందాక ఓ మాట, మనం బిగినింగ్ ఆఫ్ the discussion లో అప్పుడెప్పుడో నేను చేసిన దానికి ఇప్పుడు రియాక్షన్ ఏంటన్న దాని మీద పాయింట్.
సో
ఇప్పుడు తిరుపతి లడ్డువే తీసుకుందాం. తిరుపతి లడ్డు 5 ఏళ్ళు it was really blemishes. Tirupati laddu అన్నది that is a sentiment for us, that is a ritual for us all over the world, for Lord Venkateswara భక్తులందరికీ. But after they came to power, Telugu Desam, Janasena, BJP కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాతనే దాని మీద ఒక ఎంక్వైరీ జరిగింది. అప్పటి వరకు తిరుపతి కొండ మీద ఉన్న అధికారులు కూడా మాట్లాడలేదు. ఇప్పుడు దాని మీద అన్ని కూడా రిఫార్మేషన్స్ అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఆ యాంగిల్లోనే ఇప్పుడు because they are into power now, they are into power now, all that was ridiculed, that all that was derided, disdained, everything is coming to surface now. దాన్ని can anybody challenge it, sir?
Challenge what exactly?
ఇప్పుడు ఆ రోజున తిరుపతి లడ్డు 5 ఏళ్ళు జరుగుతున్నప్పుడు తిరుపతి అధికారులకు తెలీదా కొండ మీద జరుగుతున్న అధికారులకి?
Yeah, correct. అది అంటే అది ఇప్పుడు నాకు because I have zero knowledge about that whole aspect of Tirupati laddu, అసలు నేను తెలియదు నాకు దాని గురించి ఏమి. సో అది ఎప్పటి నుంచి అవుతుంది, దానికి కన్సర్న్ అథారిటీ ఎవరు పెట్టారు, అది తెలుసుకోవటానికి ఉన్న ఎవెన్యూస్ ఏమున్నాయి అనే నాలెడ్జ్ లేనప్పుడు I don't know if I can comment on that. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్న ఆఫీస్, నాకేమో మా అయితే 10-20 మంది ఉంటారు నా దగ్గర. వాళ్ళల్లో ఏమేం చేస్తున్నారు కూడా నాకు తెలియదు. ఎందుకంటే నేను I will concentrate on what I think is the most priority, urgent చేసి నేను మిగతా వదిలేస్తాను.
priority. అవునండి,
I will suddenly get know one ఇది జరిగింది, అది జరిగిందని.
మీరు ఏది చెప్పినా నేను నమ్ముతాను సార్, ఎందుకంటే I know you very well. Not today, not today. మీరు శివ సినిమా చేయకముందు దగ్గర నుంచి, మీరు ఎర్రమంజిల్లో వీడియో ప్యారలల్లో కూర్చున్న దగ్గర నుంచి నాకు తెలుసు కాబట్టి I believe and I understand, I endorse as a journalist. Not that I certify, ratify ఇక్కడ ఏంటంటే మీరు, నేను ఈ మాట ఇందాక నేను ఏమన్నానంటే తిరుపతి లడ్డు పాడైపోయింది, వరస్ట్ క్వాలిటీ వచ్చేస్తున్నది అని చెప్పినప్పుడు తిరుపతిలో అధికారులు లేరా అప్పుడు ఆ రోజున To oppose that చేయలే, because యథా రాజా తదా ప్రజ.
Okay, Correct. Correct.
Jagan అక్కర్లేదు Tirupati laddu గురించి, వీళ్ళు పట్టించుకోవడం మానేశారు.
Yeah, correct.
ఇప్పుడు అలాగే ఇప్పుడు మీరు ఆ రోజు చేసిన కామెంట్లు కానీ లేకపోతే మీరు పెట్టిన పోస్టింగ్స్ కానీ to the level of morphing అని అన్నారు, బట్ అది మార్ఫింగ్ కాదే ఎగ్జాక్ట్లీ. మీరు దాన్ని పిక్చరైజ్ చేశారు దాంట్లాగా, and the people 100% call it in general that is morphing. ఇంక దాని మీద ఏమి డిబేట్ ఏం లేదు.
ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే, this is important thing to understand.
Please.
Morphing అనేది you are manipulating an image and connecting various pieces to create another image. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్స్లో కూడా అదేం చేస్తుందంటే, టేక్స్ ఆన్ డేటా, మీ ప్రాంప్ట్లోంచి ఒక ఇమేజ్ క్రియేట్ చేస్తుంది.
అవును.
అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా కూడా the technology is very old.
Very old.
Extremely old.
Very old. మన కటింగ్ పేస్టింగ్ టైమ్ లో కూడా చేశారు అది.
అదేమి ఇది కాదు. కరెక్ట్. అప్పుడు ఆ ఇంటెన్షన్లో ఆబ్వియస్గా ఇప్పుడు for example CNN, Fox News అనేది ఆపోజిట్ క్యాంప్స్ అనుకోండి అమెరికాలో. ఒక టాప్ జర్నలిస్టులు సిఎన్ఎన్లో ఉంటారు, ఇక్కడ ఏమో ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఒక చోట కూర్చుని మాట్లాడుతున్నట్టు ఒకడు క్రియేట్ చేసాడు వాడు. అప్పుడు ఏంటి అక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, మీరు అర్థం చేసుకోవాల్సింది, సిఎన్ఎన్ ఫాక్స్ వాళ్ళు కూర్చుని మాట్లాడటం అనేది జరగదు, ఎవ్వడు నమ్మడు. కానీ ఇది కూడా చూపించగలుగుతుంది, ఇలాంటి జరిగిందని చూపించగలుగుతుంది అని ఆడి ఉద్దేశం అది చేయటానికి. అప్పుడు ఆ ఇంటెన్షన్లో అంటే ఏ కొన్న పవర్ని డెమాన్స్ట్రేట్ చేయడానికి ఆడు చేశాడా, లేకపోతే వీళ్ళు గుడిపుటానికి చేస్తున్న అందరు లోపల లోపల కలిసిపోయారని చేశాడా అనే ఇంటెంట్ అనేది ముఖ్యం.
వాడి క్రియేటివిటీని చూపించడానిక.
అలాంటి దాంట్లో అది నేను చెప్పేది. అప్పుడు నేను నా మీద
మీరు ఇందులో ఏ యాంగిల్ తీసుకున్నారు సార్ when you posted your thing?
ఏది ఇందులో ఏది అది అదా? ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ పోస్ట్ చేసిన లేదు నాకు తెలియదు. I already told that.
అంటే people are showing and I also have seen.
కానీ కాదు, నేను అదే చెప్తున్నానండి. అది ఇప్పుడు మా లాయర్ కూడా ఏమంటున్నాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ జరిగిందా లేదు నాకు ఒక 1 year back వేల ట్వీట్ల తర్వాత పెట్టాను లేదు నాకు ఎలా తెలుస్తుంది? అప్పుడు వాళ్ళు ప్రూవ్ చేయలేదు. ట్విట్టర్ అకౌంట్లోంచో ఎక్కడి నుంచో అక్కడి నుంచో తీయాలి కదా అది.
దానికి మీ లాయర్ ఏమంటున్నాడు, క్లౌడ్ లోకి వెళ్ళిపోతుంది అది.
అరే నేను అదే అంటున్నానండి, అది పోలీసే కదా చేసేది, మేము ఎలా చేస్తాం అది?
పోలీసులు మాత్రం మనుషులే కదా sir. How can
వాళ్ళ టెక్ వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది కదా కంపెనీస్ నుంచి, అక్కడి నుంచి క్లౌడ్ నుంచి తీసుకోవడానికి. వాళ్ళు ఆథరైజ్ పీపుల్ కాబట్టి వాళ్ళకి జరుగుతుంది కదా.
but they could not do it కదా, in spite of the time they consumed.
అది నేను చెప్పేది. అరే that is what he saying no. అప్పుడు అది వాళ్ళు చేయలేకపోతే ప్రైమా ఫేసి ఇదే లేదు అని అంటున్నాడు అతను. నేను ప్రైమా ఫేసియే లేదని, that is what
ఫేసియే లేదని. That is the inference ఫైనల్లీ.
అది చెప్పేది. కానీ ఇప్పుడు ఏంటంటే, మీరు ఇప్పుడు ఇందాక నేను చెప్పిన సిఎన్ఎన్, ఫాక్స్ వాళ్ళు అందరూ కలిసి అన్ని మీరు సీరియస్గా వాళ్ళ లోపల నుంచి వాళ్ళ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్ గారు చంద్రబాబు నాయుడు గూడుపుటానికి చేసినట్టు ఒక వీడియో వచ్చింది అనుకోండి. అప్పుడు ఏంటి, ఇది నువ్వు తీసుకో, ఇప్పుడు ఇంత నువ్వు సంపాదించుకో, నెక్స్ట్ నేను తీసుకుంటా అని వాళ్ళిద్దరూ కలిసి రాష్ట్రాన్ని కొల్లగొట్టడానికి ఒక మాట్లాడి వీడియో బయటకు వచ్చింది అనుకోండి. That video is possible to do today. ఏ టైంలో చేయొచ్చు. ఆ వీడియో ఆల్రెడీ చేస్తున్నారు అందరూ.
ఇప్పుడు నిన్న పుష్ప మీద వచ్చింది.
అదే.
పుష్ప మీద ఒక వీడియో వచ్చింది, ఆడియో వచ్చింది.
అవునవును, కరెక్ట్. ఆ వీడియో కూడా చేయొచ్చు. అదే నేను విన్నాను దాని గురించి. సో అప్పుడు ఏంటి, టెక్నాలజీ మీరు అక్కడికి వచ్చేసినప్పుడు దాన్ని ఎలా ఆపుతారు? అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, అప్పుడు మీరు కోర్టులో ఇతని ఇంటెన్షన్ ఒక అబద్ధాన్ని నిజంగా చెప్పించటానికి ఇంటెన్షన్ చేసి దాంట్లో లాభం పొందమంటే అప్పుడు మీకు క్రిమినల్ ఇంటెన్షన్ అవుతుంది అది.
కరెక్ట్.
మీరు జోక్ అప్పుడు నేను నా ట్వీట్లు ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఎత్తుకున్నాడు పిల్లోళ్ళలాగా, పవన్ కళ్యాణ్ సైజ్ అంత ఉంటుందా? అది దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని చెప్తా ఉన్న దానికి ఉన్న ఒక ఆర్టిస్టిక్ ఎక్స్ప్రెషన్ అది. దాన్ని చేయటానికి అది మీరు నవ్వించడానికి పుట్టారా, ఆర్ట్ని ఎప్రిషియేట్ చేయడానికి పుట్టారా, ఏదో పని లేక పెట్టారా, రకరకాలు ఉంటాయి కారణాలు. అంతేగాని పవన్ కళ్యాణ్ మరుగుజ్జు అయిపోయాడని ఎత్తుకుని తిప్పుతున్నాడా అని కాదు కదా.
అంటే శ్రీధర్ గారు
అక్కడ మీకు ఇంపార్టెన్స్ ఏంటంటే ఇంటెన్షన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
2009లో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ పవర్ లోకి వచ్చిన తర్వాత సెకండ్ టైం శ్రీధర్ ఒక కార్టూన్ వేశాడు. లోపల సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, గోడ పక్కన చంద్రబాబు నాయుడు గారు పేకెత్తి అలా చూస్తున్నాడు, కిందన చేత్తో ఒక నిక్కరేసుకున్న అబ్బాయిని పట్టుకుని ఆ అబ్బాయి పేరు కింద చిరంజీవి అని రాశాడు శ్రీధర్. ఈ కుర్రాడు ఇంతే ఉన్నాడు, మోకాళ్ళ వరకు ఉన్నాడు చంద్రబాబు గారికి. చంద్రబాబు గారు తల ఎత్తి గోడ మించి చూస్తున్నాడు, లోపల సెలబ్రేషన్స్ అవుతున్నాయి, రాజశేఖర రెడ్డి గారు కాకర పువ్వుతు వెలిగిస్తున్నాడు. ఇవి కామన్ గా వచ్చేవి. ఇక్కడ ఏమైందంటే because Sridhar ఒక పేపర్కి పనిచేస్తున్నాడు and Eenadu paper is known to be supporting TDP and against Congress. That's
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.